నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ శ్రీ స్వామి ఓం స్వరూపజీ గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
అమ్మ శుభం తల్లి.
గురుగారు, శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చా? అదేవిధంగా అమ్మవారిని ఎలా పూజించాలి?
లలిత అమ్మవారు, ఏ అమ్మవారినైనా లలిత అమ్మవారు బిందు స్వరూపంలో శ్రీచక్ర పైన ఒక ఇది ఉంటుంది, బిందువు, దాంట్లో ఉన్నట్టుగా మనకి పూర్వీకులు, మహిమాన్వితులు, అమ్మవారి ఉపాసకులు దర్శనాలు కూడా వాళ్ళు చేసుకొని తరించిన వాళ్ళు ఎంతోమంది చెప్పారు.
అని లలిత అమ్మవారిని.
బిందు స్వరూపంలో ఉంటుంది అమ్మవారు. అది అమ్మవారికి మామూలుగా ఈ యొక్క ఆవరణలు, నవావరణలు ఉన్నాయి. అన్నిట్లో కూడా నూట ఎనిమిది మళ్ళీను శక్తి తల్లులు అవన్నీ కూడాను చేయొచ్చు. ప్రతి ఒక్క దళానికి కూడా ఒక్కొక్క శక్తి, ఒక్కొక్క ఇది, ఒక్కొక్క ఆవరణకి ఏ దేవత అక్కడ ఉంటుంది, అధిష్టానం కలిగి ఉంటుంది, అవన్నీ చెప్పచ్చు. ఇక్కడ విశేషం ఏమిటంటే శ్రీచక్రం అంటే విడిగా కూడా చేయాల్సింది చాలామంది చేస్తున్నారు. ఇంకొక విషయం, మీరే శ్రీచక్రం అని నేను చెప్తున్నాను, కొత్త విషయం. మీ దేహమే శ్రీచక్రం. అందులో ఉండే హృదయంలో ఉండే ఆ తల్లి జగన్మాయి, జగన్మాత, జగదాత్మిక లలిత పరా భట్టారిక, ఆ తల్లి ఆ యొక్క దివ్య శక్తి రూపంలో, తేజ రూపంలో మీ హృదయంలో మిళుకు మిళుకుమంటూ ఎప్పుడు సర్వ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఆ విషయం కూడా మనం తెలుసుకోవాలి. చేసేవాళ్ళు విడిగా కూడా చెయ్యండి. అది అంగుష్ట ప్రమాణంలో ఉంటే ఒక పద్ధతి, విగ్రహాలు పెద్దితే ఆ పూజా విధానాలు మారుతూ ఉంటాయి. ఫోటోల్లో ఇంకో రకం ఉంటుంది.
అవును.
ఫోటోల్లో కూడా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు మనుషులు మొహం చూసి మాట్లాడతారు, పాదాలు చూసి మాట్లాడారు. దేవుడికి పాదాలు చూసి మాట్లాడతారు.
అవును.
ముందు పాదాలకు దండం పెట్టుకుంటారు, పెద్దవాళ్ళకి పాదాలకు దండం పెట్టుకుంటారు.
అవును.
అలాగే ఇక్కడ కూడాను అమ్మవారు మొహం చూస్తూ ఉంటే, ప్రసన్న వదంతో ఉండే తల్లి, దివ్య ప్రకాశంతో ఉండే ఆ తల్లి మొహం చూస్తూ ఉంటే ఇంట్లో చూడొచ్చు. అదొక ఈజీ మెథడ్ చెప్తున్నా.
అదే.
అలా చూస్తూ ఉండండి. మంత్రం చేసుకోండి, మంత్రం లేదా ఏం అక్కర్లా, నాకేం లేదు, నాకు చదువు లేదు, ఏం అక్కర్లా, మొహం చూడండి. మొహం చూసినప్పుడు ఆ అమ్మవారు మిమ్మల్ని చూస్తూ ఆవిడ యొక్క శక్తిని, మీ యొక్క కోరికల్ని తెలుసుకొని దానికి అనుగుణంగా అభయస్తంతో పాటు అనుగ్రహిస్తుంది తప్పకుండా. అలా చూస్తే కళ్ళు మూసినా తెరిచిన అమ్మరూపం వస్తుంది ఎక్కడికైనా.
అవును.
ఎలా అయితే మన పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎక్కడైనా అక్కయ్య పిల్లల్ని కానీ, అన్నయ్య పిల్లల్ని కానీ, ఇంట్లో వాళ్ళ పిల్లల్ని కానీ ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడతారు. సరే, వీడియో కాల్స్ వచ్చే అది వేరే విషయం.
అది లేకుండా ఉన్నప్పుడు కూడా ఆ తల్లి దర్శనాలు దివ్యంగా, ఏ దేవుళ్ళ ఫోటోలు పెట్టినా ఆ దేవుళ్ళ ఉపాసనలకి వాళ్ళు దర్శనాలు ఇచ్చి తీరుతారు. ఆ దేవుళ్ళ గొప్పతనం అది. నన్ను పిలిస్తే వస్తానంటారు. ఆ భగవంతుడిని నువ్వు ఆరాధిస్తే ప్రేమతో ఎందుకు రారు?
వస్తారు,
ప్రేమతో చిన్నపిల్లల్ని దగ్గర తీసుకుంటే రారా, హృదయానికి హత్తుకుంటాం.
వస్తారు.
అలాగే ఆ భగవంతుడు కూడా ఆయన ఈ బిడ్డల్ని హత్తుకుంటాడు. మీరు స్వచ్ఛంగా ప్రేమ చేయాలి, స్వచ్ఛంగా పిలవాలి, ఆ పలుకుతాడు. ప పలికే దైవం, నడయాడే దైవం దైవుడు, అలా అందులో సందేహం లేదు. అందుకని ఏంటంటే ఆ యొక్క అమ్మవారిని ఫోటో రూపంలో ఉండే తల్లిని ఇలా చూస్తూ చక్కగా ఎంతసేపు అయినా సరే ఐదు నిమిషాలు పది నిమిషాలు అలవాటు చేస్తూ చేస్తూ ఉంటే మీకు అమ్మవారిని చూడకుండా ఉండబుద్ధి అయ్యేది. ఎందుకంటే పిల్లల్ని చూడకుండా ఎలా ఉంటాం, ఉండలేము.
అవును.
అలాగే అమ్మవారితో కనెక్ట్ అయినప్పుడు అందులో మీ మైండ్, మీ సోల్ మెర్జ్ అవ్వడం మొదలవుతుంది. అప్పుడు అమ్మవారు కొంతమందికి నవ్వినట్టుగా, కొంతమందికి ఇలా చూస్తూ, కొంతమంది కళ్ళల్లోంచి దివ్య శక్తిని ప్రసారం చేసినట్టుగా కూడా కొంతమంది అనుభవాలు చెప్పారు. ఏదైనా సాధ్యమే, దేవుడు తలుచుకుంటే సాధ్యం కాందే ఉంటుంది.
అవును.
మనం ఏం చదువుకున్నా శరీరంలో కొన్ని చేయగలుగుతాం, కొన్ని చేయలేం, కొన్ని నేర్చుకొని చేయగలుగుతాం.
అవును. అవును.
అలాగే భగవంతుడు సర్వాంతర్యామి, ఆయన ఏం చేయలేడు, అమ్మవారు ఏం చేయలేదు. అమ్మవారి ఫోటో చూస్తూ మనకి ఏదైనా మంత్రము లేకపోతే ఏది లేదా అలా కూర్చోండి, చేయొచ్చు. అమ్మవారు కృప చేస్తుంది, ఫోటోలో కృప చేస్తుంది, విగ్రహంలో కృప చేస్తుంది. ఏది పెట్టినా ముఖ్యమేమిటి, కేంద్రం కేంద్రీకరించాలి మీ మనస్సుని, మీ దృష్టిని మనస్సుని కనుక ఏకాగ్రతని చేస్తేనే అమ్మవారు మీ మాట వింటుంది.
అవును.
లేకపోతే అమ్మవారిని చూస్తూ వాడు ఎవడో డబ్బులు ఇవ్వాలి, అమ్మవారిని చూస్తూ ఆలోచన రహితంగా మీరు ప్రయత్నం చేస్తే అమ్మవారు అన్నీ కూడా మీకు ఇచ్చి తీరుతుంది, సందేహం లేదు.
వేరే ఆలోచన లేకుండా
నేను ఎన్నో సంవత్సరాలుగా దేవతల యొక్క రూపాల్ని, దేవతల యొక్క దర్శనాల్ని నేను పొందాను. ప్రాక్టీసెస్ చేసి, ఉపాసనలు చేసి, తర్వాత దివ్యశక్తి రూపాలే ఇవన్నీ, అది వేరే విషయం. మీరు ఏ రూపం కావాలంటే ఆ రూపంలోనే ఆ దివ్యశక్తి మీకు అవతారం దర్శనాలు ఇస్తుంది, అది ఇంకొక విశేషం అది కూడా. అందుకని ఈ యొక్క లలిత అమ్మవారి యొక్క గొప్పతనం ఏమిటంటే, మరి సైన్యాధ్యక్షురాలు వారాహి అమ్మవారు, ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ ఆయన గారు కూడా అమ్మవారు అంటే ఇష్టం పెట్టి వారాహి ఒక రథ వాడారు.
లలిత అమ్మవారిని రథానికి వారాహి
అది ఎంత విజయం సంపాదించిందో మీ అందరికీ తెలుసు.
వారాహి యాత్ర. అవును.
అంటే ఏమిటి, ఆ పేరులో అంత గొప్పతనం ఉంది. ఆ పేర్లలో ఉన్న ఆ దేవతలు నమ్ముకున్న వాళ్ళకి ఎంత గొప్పగా అమ్మవారు కృప చేస్తుందో మనం ప్రత్యక్ష సాక్ష్యం చూస్తూనే ఉన్నాం.
అవును.
అలాగే ఏ దేవుడైనా మీకు ఇస్తాడు. వారాహి అమ్మవారే కాదు, లలిత అమ్మవారే కాదు, శివస్వామే కాదు, ఏ రూపం తలుచుకున్నా. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఈ కలియుగంలో శక్తి స్వరూపిణైనటువంటి లలితా పరమేశ్వరి మహాశక్తి స్వరూపమైనటువంటి ఆ తల్లి మీకు సర్వము ప్రసాదిస్తుంది, లలితంగా ప్రసాదిస్తుంది, ప్రేమతో ప్రసాదిస్తుంది. పేరే లలిత అమ్మ.
అవును.
కోపం లేదు తల్లికి, రాదు కోపం అమ్మవారికి వచ్చినట్టుగా ఎక్కడ మనం వెళ్ళ. లలితంగా ప్రేమగా ఓ బిడ్డను లాలిచ్చినట్టుగా, ఓ బిడ్డను ఎంతో ప్రేమతో సాకుతున్నట్టుగా, పాలిచ్చినట్టుగా ఆ తల్లి విశేషంగా ఆ కరుణ చూపిస్తుంది. తర్వాత ఉపాసనలో చాలా సింపుల్ టెక్నిక్ చెప్పాను. తర్వాత ఇలా చూస్తూ చూస్తూ ఉంటే ఆ తల్లి మీ హృదయేశ్వరిగా, ఈ హృదయంలో సింహాసనేశ్వరిగా కూర్చుంటుంది. అక్కడ ఇంకా ఫోటోలో తల్లి ఉండదు, మీలోనే వచ్చి ఉంటుంది.
అవును.
ఆహ్వానిస్తున్నారుగా, రెండమ్మా రెండమ్మా అని. ఉండమ్మా బొట్టు పెడతానని రమ్మన్న తర్వాత రాకుండా ఉంటుంది ఆ తల్లి? ఉంటుంది. ఆ తల్లి జగజ్జనని, ఆ తల్లి మగ ఆడాని లేదు, సర్వజీవులకి తల్లే, జగన్మాత. జగన్మాత అంటేనే అందరికీ అమ్మ.
అవును.
ఆ తల్లిని మీరు పట్టుకుంటే కానిదే ఉంటుంది ప్రతిదీ. దేవుళ్ళు కూడా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సకల దేవతలు కూడా అమ్మవారిని కొలిచినట్టుగా చరిత్ర చెప్తోంది.
అవును.
మరి అంత శక్తి కలిగిన తల్లిని అర్థం చేసుకొని వేల కొలది లక్ష్మీనారాయణులు వచ్చారు అమ్మను సేవించుకోవడానికి. వేల కొలది అంటే ఎంతమంది విష్ణువులు, ఎంతమంది శివుళ్ళు, ఎంతమంది బ్రహ్మలు ఉన్నారు. ఫలశ్రుతిలో ఇది అమ్మవారికి సంబంధించిన లలితా సహస్రం పార్ట్లో ఒకటి ఉంది ఫలశ్రుతి, అందులో ఇవి నేను చెప్పే వస్తాయి.
ఓకే.
అంతమంది లెక్కకు మించినటువంటి దేవుళ్ళ రూపాలు, దేవతలు వచ్చి అమ్మవారి సేవార్థం వచ్చి సేవ చేసుకున్నారట. మరి ఆ లలితా సహస్రం ఎంత గొప్పదో మీకు తెలియాలి.
అవును.
అలాంటి లలితా సహస్రనామాన్ని పలుకుతూ శ్రీమాత్రే నమః అనుటూ, ఇంకా బీజాక్షరాలు కూడా కలుపుతూ ఈ గోముద్రతో కుంకుమ తీసుకొని శ్రీచక్రం మీద ఇలా ఇలా ఎన్నిసార్లు ఐదు నిమిషాలు పది నిమిషాలు వేస్తూ మనో సంకల్పంతో మనోవాంఛలు మంచి ఆ తల్లికి ఏమేం కావాలో కృప చేయమని కోరుతూ, అన్నిటికంటే ముందు సద్బుద్ధిమ్మని కోరుకోవాలి, సత్ప్రవర్తన కావాలని కోరుకోవాలి, సత్సాంగత్యం కావాలని కోరుకోవాలి, సతతము సర్వము శుభం లభేత్ అనాలి. అమ్మవారిని కోరుకోవాలి, ఇస్తుంది. ఇలా జపం చేసుకోవాలి. ఆ కుంకుమతో ఇలా మీరు చేయాలి. తర్వాత ఆ కుంకుమను మీరు వాడుకుంటే ఆరోగ్యము ఐశ్వర్యము కూడా ఉంటుంది. ఆ తల్లి ప్రసాదంగా పాలు ఇవ్వచ్చు, నైవేద్యం, నీళ్ళు ఇవ్వచ్చు, అమ్మవారికి ఏది ఇవ్వకూడదు అన్నీ ఇవ్వచ్చు.
అవును. అవును.
అది ఏది ఇచ్చినా తీసుకుంటుంది ఆ తల్లి. మీ దగ్గర ఏది ఉంటే అది.
అంతే.
అన్నిటికంటే ముఖ్యం ఏంటో తెలుసా? మనస్సుని పుష్పంగా చేసి మనోపుష్పం సమర్పయామండి, గొడవ వదిలిపోతుంది.
కొనలేని వాళ్ళు ఉంటారు, డబ్బులు లేవు, మరి వాళ్ళు ఏం కొనుక్కొస్తారు?
అవును.
ఇంకోటి, పక్క వాళ్ళ చెట్లలో పువ్వులు తెంపకూడదు, తప్పు. పర్మిషన్ తీసుకొని తెంపాలి. పువ్వులకు ఒక రూల్ ఉంది. మీరు నీళ్లు పోయారు, వాళ్ళ గోడ పక్క నుంచి వాలి బయటకు వాలితే మీరు యజమానులు గారు, మీరు కొనలేరు, మీకు సంబంధం లేదు.
అవును.
కొనేటప్పుడు వృక్షమాతకి మనం దండం పెట్టుకోవాలి. ఏమిటి? ప్రాణం ఉందిగా, అమ్మా ఈ పూజకి, అమ్మవారి పూజకి నీ బిడ్డని, పుష్పరూపంలో ఉండే నీ బిడ్డని సమర్పణ చేస్తున్నాను, పర్మిషన్ ఇవ్వమ్మా.
అవును.
ఆ దేవదేవి పరాత్పరికి పాదాల చెంత నీ బిడ్డను సమకూర్చే సమర్పించే అదృష్టం నాకు ఆ తల్లి ఇచ్చింది. నువ్వు కూడా కృప చేస్తే నీ పర్మిషన్తో ఆ పువ్వుల్ని తీసుకొని కొయ్యాలి. అది లెక్క. ఏది పడితే అది ఉంది కదా అని తెంపకూడదు, తప్పు, పాపం తగులుతుంది. ఒక పిల్లాన్ని ఒక తల్లి నుంచి వేరు చేస్తే ఎంత పాపం, అంత పాపం తగులుతుంది.
అవును.
ఆ పువ్వులని తేలిగ్గా దేకు, ప్రాణం ఉంది. జగదీష్ చంద్రబోస్ చెప్పలా ప్రాణం ఉన్నట్టు?
అవును.
అప్పుడు చదువుకున్న పిల్లలకి అర్థమవుతుంది. అందుకని మనం దాన్ని గౌరవించాలి. ఏ పువ్వులైనా కొనుక్కున్న పువ్వులకి దోషం లేదు, డబ్బిచ్చి కొన్నాం కదా.
అవును.
ఆ కొ తెంపేవాడికి అవి కూడా వాడి దేవుడికి ఇలా అమ్ముకోవడానికి భుక్తి కోసం అని దండం పెట్టుకుని కోయడం కూడా పద్ధతి ఉంది.
అవును.
కానీ మనం కొన్నప్పుడు కొన్న పువ్వులకి ఇబ్బంది లేదు. ఈ తెంపే పువ్వులకి మాత్రం పర్మిషన్ మస్ట్. పర్మిషన్ ఇస్తుంది ఆ తల్లి. దేవుడి కంటే ఎందుకు ఇవ్వదు? పరాత్పరికి ఆవిడకి కూడా తల్లేగా.
అవును.
అది ఈ విషయం చాలామంది మీ ఛానల్ ద్వారా, నీ ద్వారా చెప్పడానికి అవకాశం చిక్కింది. పువ్వులలో కూడా ఇంత విశేషం ఉంది. తర్వాత పూజా విధానంలో ఇది ఉంది, అమ్మవారి కుంకుమలో ఆ విధం ఉంది. తర్వాత పాలు నైవేద్యంగా పెట్టి తీర్థంగా కూడా తీసుకోవచ్చు. ఫలశ్రుతిలో చెప్పినట్టుగా తీర్థాన్ని తయారు చేసి అమ్మవారిది ఒక దాంట్లో పాత్రలో తీసుకొని మూతపెట్టి, చెంబులాగా అంటాం, రాగి చెంబులు అలాంటివి మూతపెట్టి మీ మనోసంకల్పం చెబుతూ అమ్మవారి నామం చెప్తూ కనుక మీరు లలితా సహస్రాన్ని చదివితే entire thirty minutes forty minutes పడుతుంది కొంతమందికి, ఇంకొంతమంది కొంత తొందరగా అవుతుంది. ఈ వెయ్యి నామాల యొక్క శక్తి మీ వాక్కుతో, ఈ శరీరంతో, ఈ ధరలోంచి వచ్చే ఆ యొక్క దివ్య శక్తి ప్రసరణ జరిగి నీరు శక్తివంతమైన జలంగా మారి మహాతీర్థంగా మారి మీకు మంచి చేస్తుంది. అది ప్రసాదం కళ్ళకు అద్దుకొని అందరికి ఇంట్లో వాళ్ళకి ఇవ్వచ్చు. రోగాలు తగ్గుముఖం పడతాయి, మంచి జ్ఞానం వస్తుంది. భగవంతుడి తీర్థం అది. గుళ్ళల్లో అందరికీ ఇస్తారుగా, ఆ తీర్థంలో కూడా సంకల్పం ఉంటుంది, అందరూ బాగుండాలని అందరికీ మూడు సార్లు ఇస్తారు.
అవును. అవును.
అలాగే ఇది మన ఇంట్లో కూడా తీర్థం తయారు చేయొచ్చు. అది శక్తి తీర్థం అయిపోతుంది, శక్తిమయమైనటువంటి తీర్థం అయిపోయి మీ అన్నికి అన్నీ ప్రసాదిస్తుంది. ఇది ఒకటి విశేషమైనటువంటి ఫలశ్రుతుల్లో ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకోసారి చెప్పుకుందాం.
తప్పకుండా.
ఏమ్మా శుభం తల్లి.
ధన్యవాదాలు గురుగారు, చక్కగా వివరించారు.